హలో అండి, నమస్తే. Welcome to my channel Veerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ Tomato Pappu అండి. Tomato Pappu కోసం ముందుగా కందిపప్పుని తీసుకొని 2 టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకున్నాక వాటర్ యాడ్ చేసుకొని అరగంట సేపు అయినా నానపెట్టుకోండి. అలా నానపెట్టుకున్న కందిపప్పులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ గీ కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేశాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకోండి. అలానే మీరు తినే కారాన్ని తగినట్టు పచ్చిమిరపకాయల్ని పొడుగ్గా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం ఇది Tomato Pappu కాబట్టి టొమాటోలు అనేవి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. కనీసం ఒక 4-5 టొమాటోలనైనా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక మనం పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఈ గిన్నెని కుక్కర్లో పెడతాను. ఇలా కుక్కర్లో పెట్టేటట్టయితే 4-5 విజిల్స్ పడుతుంది. అదే మీరు డైరెక్ట్గా కుక్కర్లో బాయిల్ చేసేటట్టయితే 2-3 విజిల్స్కే మనకి బాయిల్ అయిపోతుంది. ఒకసారి మొత్తం టొమాటోస్ అన్నీ మ్యాష్ అయ్యేటట్టు మ్యాషర్తో బాగా మెతికేసుకోండి ఇలాగా. సో ఇలా మనకి చక్కగా టొమాటోస్ అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. అలానే ఒక చిన్న ఇంచ్ చింతపండుని నానపెట్టి ఉంచుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని అలానే తగినంత ఉప్పును యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను టొమాటో పప్పులోకి పోపుని రెడీ చేసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక చిన్న పాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాక ఆవాలు, 7-8 వరకు మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సాయి మినప్పప్పు, అలానే ఇలా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం ఇంగువ, ఒక 4-5 ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోతే మనకి పోపు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పోపు అనేది బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇందాక మనం బాగా బాయిల్ చేసుకొని అండ్ టొమాటోస్ని కూడా బాగా మ్యాష్ చేసుకున్నాక పక్కన పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం యాడ్ చేసుకున్న పప్పుని, ఆ పప్పుని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో ఉంచండి. సిమ్లో ఉంచి స్టవ్ పైన పెట్టుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుగా తీసుకొని టొమాటో పప్పులో యాడ్ చేయండి. ఆల్రెడీ మనకి టొమాటోస్లో పులుపు ఉంటుంది కాబట్టి నేను కొంచెమే చింతపండుని యాడ్ చేస్తున్నాను. మరి ఎక్కువ యాడ్ చేస్తే బాగా పులుపు అయిపోతుంది. కొంచెం చింతపండుని యాడ్ చేశాక ఇప్పుడు ఇదంతా మనం ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైన సిమ్లో ఉంచి మరిగించుకోవాలి. చింతపండు అనేది ఉడకాలి కాబట్టి ఒక 2 మినిట్స్ అలా మరిగించుకోవాలి.
నేను దాంతో పాటుగా ఇందులో పోపుని రెడీ చేసుకున్నాం కదా ఇందాక, అది కూడా యాడ్ చేసేసి పోపు తాలూకా ఫ్లేవర్స్ అన్నీ పప్పులో దిగేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఒక 5-6 నిమిషాల వరకు బాగా మరిగించుకుంటే టొమాటో పప్పు అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈలోగా మనం టొమాటో పప్పులో ఉప్పు అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకున్నాక ఇందులో ఇంకొంచెం మనకి కన్సిస్టెన్సీ కావాలి అంటే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే వాటర్ అనేది మనకి ఎంత కన్సిస్టెన్సీలో మనకి పప్పు కావాలో ఆ కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ని వేసుకోండి. అలానే ఇలా తురిమిన కొత్తిమీరని కూడా యాడ్ చేయండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది టొమాటో పప్పులో చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఉంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. అంతేనండి, ఇంకా టొమాటో పప్పు అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం మీరు నెయ్యి యాడ్ చేసుకొని దించేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియోని కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒకసారి ప్రెస్ చేయండి. Bye, take care.